బ్రదర్ ఎటు చూస్తున్నారు, మా వైపు చూడకుండా అని మీరు అనుకోవచ్చు కదా. నేను మీ వైపు చూడాలి. I need to pay attention towards you. నేను ఎవరికైతే వాక్యం చెప్తున్నానో వారికి వాక్యం చెప్పే వారిపై కేంద్రితమై అటెన్షన్తో వారికి వాక్యం చెప్పాలి. నేను దిక్కులు చూసుకుంటా వాక్యం చెప్పాను అనుకోండి, మీరు వినరు. ఈరోజు మానవుని జీవితం కూడా అంతే. చర్చ్కి వెళ్తున్నాం, బైబిల్ చదువుతున్నాం, కాన్ఫరెన్స్లకు వెళ్తున్నాం, లేకపోతే పలానా పలానా అన్నిటికీ వెళ్తున్నాం. కానీ ఎంత అటెంటివ్గా, ఎంత అటెన్షన్తోని మనం వాక్యం వింటున్నాము అనేది ఆలోచించాలి. చెప్పుకోవడానికి క్రైస్తవులుగా మనం బ్రతుకుతున్నాం, చెప్పుకోవడానికి మనకి విశ్వాసులు అని చెప్పుకుంటున్నాం, చెప్పుకోవడానికి వాక్య జ్ఞానం కలిగిన వారు అని చెప్తున్నాం, చెప్పుకోవడానికి పాటల తలాంతుంది, బోధ చేసే తలాంతుంది, అన్నీ ఉన్నాయి. కానీ విన్న వాక్యానికి అటెన్షన్తో విని జీవితంలో అన్వయించుకుంటున్నాం. మన జీవితంలో నిరీక్షణ ఆ దేవుడి అందే కలిగి ఉన్నామా? ఒక్కసారి ఆలోచించండి. ఈ వీడియోని చూడండి. ఈ వీడియోలో ఒక అతను చెక్కను కొడుతున్నాడు, గొడ్డలతో చెక్కను కొడుతున్నాడు. ఆ చెక్కను కొడుతూ కొడుతూ ఫోన్ కింద పడింది. ఫోన్ కింద పడి ఆయన అటెన్షన్ లేదు. మీరు చెప్పే మాట, ఆయనకు అటెన్షన్ లేకుండా చేసే పనిలో ఏది కూడా ఒక కేంద్రితం లేకుండా, అలర్ట్ మైండ్తో లేకుండా ఉండడాన్ని బట్టి ఆ గొడ్డలతో ఏం చేశాడు, చెక్కను కొట్టే బదులుగా ఫోన్ని కొట్టాడు. ఫోన్ గొడ్డల్ని చూస్తే ఫోన్ ఏంది, గొడ్డలికి అతుక్కొని ఉంది, విరిగిపోయింది. నీ నా జీవితం కూడా అంతే అయిపోతుంది. దేవుడు మన హృదయాలను చీల్చుతారు ఆయన వాక్యం ద్వారా. He will penetrate into our heart. He will break the sin, break the chains which are binding us for the sin. అలాంటి బానిసత్వాన్ని నుంచి, బంధకాల నుంచి విడిపించడానికి పరిశుద్ధ వాక్యం ద్వారా హృదయంలో దేవుడు ఆ కార్యము చేస్తుంటారు. కానీ మనం చేస్తాం ఏంటిది అనగా, ఇటు వింటుంటాం, ఇటు వదిలేస్తుంటాం, అటెన్షన్ పే చేయం. ఈరోజు మీరు ఆలోచించండి, ఏ వాక్యం వింటున్నాం, ఎలాంటి వాక్యాన్ని మనం వింటున్నాం అనేది ఒక్కసారి ఆలోచించండి. నేను ఒక మాట చెప్పాలి అని అంటే, ఇస్కరియోతు యూదాకి the best pastor యేసుప్రభు వారు ఉన్నారు, the best leader యేసుప్రభు వారు ఉన్నారు, the best man in the world, sinless man యేసుప్రభు వారు ఉన్నారు. కానీ అంత మంచి పాస్టరు, అంత మంచి నాయకుడు, ఆ పాపం లేని వ్యక్తి ఎందు ఉన్నా కూడా ఇస్కరియోతు యూదా జీవితంలో మార్పు రాలేదు. ఎందుకు అనగా దేవుడు చెప్పిన దాన్ని ఆయన విని, అటెన్షన్తో విని, దేవుడు చెప్పిన దాన్ని అనువహించుకొని జీవించలేదు కాబట్టి. ఈరోజు మనం ఇస్కరియోతు యూదాలమా? ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి ఈరోజు we need to pay attention. ఈ వీడియోలో ఉన్న వ్యక్తి వల్ల జీవిస్తే మనం కూడా ఆ విధంగానే అయిపోతాము అనేది గ్రహించాలి. ఆ విధంగా మీరు కాకూడదని మనందరి ప్రియతమన్న, అనేకల కుటుంబాలలో ఒక ఆత్మీయ తండ్రిగా ఉన్న జోషన్న గారు స్థాపించిన యేసు అనుచరులని కుటుంబం, మీ కుమారులం, మీ తోబుట్టులం, మీ స్నేహితులం, మీ కుటుంబ సభ్యులు లాంటి జాన్ స్పర్జన్ గారు, భక్తి సింగ్ అనే నేను మీ కొరకు ప్రత్యేకంగా ప్రతిరోజు 4 పూటలు, ప్రతి శనివారం రోజంతా మీ కొరకు ఉపవాస ప్రార్థనలు చేస్తాం. మీ తోటి విశ్వాసులుగా మీ ప్రార్థన అవసరతలు మీరు మర్చిపోయినా మేము మరవకుండా మీ కొరకు మేము రోజంతా ఉపవాస ప్రార్థనలు చేస్తాం. ఇంత గొప్ప అవకాశాన్ని దేవాతి దేవుడు దయచేసినందుకు క్రీస్తు నామమున ఆ తండ్రి అయిన దేవుడికి ఎంతో వందనాలు, కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. మీ జీవితాల్లో మీ కేంద్రితం, you should never show attention.
లోకరీతమైన జీవితాలకి, లోకరీతమైన గాసిప్స్కి, లోకరీతమైన మనుషుల వైపు మీ కేంద్రితం పెట్టకుండా దేవుడు వాక్యంపై అటెంటివ్గా ఉండండి, అటెన్షన్తో వినండి. మీ జీవితాల్లో మార్పులు దేవుడు తేనుగాక. ఆమెన్.